అయోనిజ అయినటువంటి ఆ స్వర్గలక్ష్మి ఇక్కడ ద్రౌపదిగా వచ్చింది. ఈ వచ్చిన కారణం చేత ఐదుగురు ఇంద్రులు ఒక్క స్త్రీని వివాహం చేసుకోవాలి, అందుకని ఐదుగురి వివాహం చేసుకుంటామంటున్నారు. ఇది చాలా లోకోత్తరమైన కళ్యాణం, ఎక్కడా లేనిది, కానీ అసామాన్యమైన విషయం. ఇంకా నీకు నమ్మకం కలగకపోతే నీకు నేను యోగ దృష్టిని ఇస్తున్నాను. ఇప్పుడు నువ్వు ఒక్కసారి తలుపు దగ్గరికి వెళ్ళి తెర తీసి ఆ కూర్చున్న ఐదుగురి వంక చూడు, నీకేం కనపడుతుందో చూడు అన్నాడు. అని యోగ దృష్టినివ్వగానే ద్రుపదుడు వచ్చి తెర తీసి అక్కడ కూర్చున్న ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురి వంక, ఆ ద్రౌపదీదేవి వంక చూశాడు. చారుమణి ప్రభాపటల జాల విచిత్ర కిరీట మాలికా భారములన్ సముద్య దినపావక వర్ణములన్ సువర్ణ కేయూర విభూషణావళు నొప్పుచునున్న తదీయ దేహముల్ ధీరుడు సూచే తాళ సమదీర్ఘత పొల్చిన వాని నేనిటిన్. అందరూ తాటి చెట్టంతంత శరీరాలు, అందరూ వజ్ర వైఢూర్యములతో కూడిన కిరీటాలు, అందరూ మెడలో ఒకే రకమైన హారాలు, అందరూ ఒకే రకమైనటువంటి బట్టలు, అందరూ ఒకే రూపంతో ఉన్నటువంటి ఐదుగురు ఇంద్రులు కనపడ్డారు. ఇటు చూశాడు, స్వర్గలక్ష్మి దర్శనమైంది. ఓహో, కారణజన్మురాలు నా ఇంట జన్మించి నన్ను తరింపచేసింది. ఈవిడ రాక్షస వినాశనము కొరకు వచ్చింది, భూభారమును తగ్గించడానికి. ఇంద్రశక్తి ఇంద్రుణ్ణి పొందుతుంది. ఒక్క ఇంద్రుడు ఐదుగురిగా ఉన్నాడు కాబట్టి ఇంద్రశక్తి మాత్రం ఆ ఐదుగురిది ఒకటే కాబట్టి ఆమె ఏ వారికి భార్య అవుతోందని సంతోషంగా కన్యాదానం చెయ్యడానికి అంగీకరించాడు. అప్పుడు వ్యాసుల వారన్నారు, ఇంకా ఎప్పుడో ముహూర్తం కాదు, నేడు పుణ్యధనము నిమ్మితో రోహిణీయుక్తుడై శశాంకుడున్నవాడు మంత్రవంతముగ క్రమంబున ఏవురు పెండ్లియగుడు కృష్ణ ప్రీతితోడా. రోహిణీ నక్షత్రంతో చంద్రుడున్నాడు కాబట్టి ఇవ్వాళే ద్రౌపదీ కళ్యాణం. అంటే ఆవిడని మొట్టమొదట ధర్మరాజు గారికి ఇచ్చి వివాహం చేశారు, కన్య. ఆ తర్వాత భీమసేనుడికి ఇచ్చి వివాహం చేస్తున్నారు, కన్యేనా? కన్యే, పరమశివుడి యొక్క వరం, ఆయనే ఇది ధర్మమే అని నిలబెట్టాడు కాబట్టి రుద్రశక్తి, అందుకని ఆ మాట అంతే, ఆమె కన్య. అర్జునుడికి ఇచ్చినప్పుడు కన్య, నకులుడికి ఇచ్చినప్పుడు కన్య, సహదేవుడికి ఇచ్చినప్పుడు కన్య. అయితే మీతో నేను ఒక్క మాట చెప్పకుండా ఇవాళ ఉపన్యాసాన్ని పూర్తి చేస్తే మాత్రం ఒక అయోమయం అలాగే ఉండిపోతుంది. అసలు ఎందుకు పుట్టినట్టు ద్రౌపదిలా? ద్రౌపదిగా కాకుండా పాండవులకు ఐదుగురు భార్యలు ఉండి ఉంటే ఏమైనా అభ్యంతరం ఉంటుందా? ద్రౌపదీదేవి పుట్టడం మానేస్తే ధర్మరాజు గారికి భార్య లేదా? భీముడికి భార్య లేదా? అర్జునుడికి భార్య లేదా? నకుల సహదేవులకు భార్యలు లేరా? ఉన్నారు. మరి ద్రౌపదీదేవి ఎందుకు పుట్టింది? వాళ్ళందరికీ విడివిడిగా భార్యలు. ధర్మరాజు గారి భార్య ధర్మరాజు గారి భార్యే, భీముడి భార్య భీముడి భార్యే, అర్జునుడి భార్య అర్జునుడి భార్య. సుభద్ర లేదండి.
ఒక్కొక్కరే భార్య. ఐదుగురికి కలిపి అసలు ఒక భార్య పుట్టించడం వల్ల ఈశ్వరుడు ఏం చెయ్యాలనుకుని పుట్టించాడు? ఏమిటి కారణం దానికి? ఒక్కటే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ద్రౌపదీదేవి జన్మించి ఉండి ఉండకపోతే గాండీవము ఉపయోగపడదు, భీమసేనుని గద ఉపయోగపడదు, ధర్మరాజు గారి ఈటె ఉపయోగపడదు, యుద్ధము లేదు, రాక్షస సంహారము లేదు. ఎందుకో తెలుసా అండి? ఒక్కటే. అందుకే అతిమానుష చరిత ఆవిడ అయోనిజగా పుట్టడానికి కారణం అదే. అయోనిజగా పుట్టింది అన్ననాడే ఆవిడ మానవకాంత కాదు. మానవకాంత కానిది మానవకాంతగా నటించిందంతే ఆవిడ. ఆవిడ స్వర్గలక్ష్మి. ఎందుకు ద్రౌపది ఐదుగురికి ఇల్లాలిగా వచ్చిందో తెలుసా అండి? ఆ స్థితిలో ఆవిడ నిలబడితే తప్ప సంహారం కాదు. ఎందుకు అన్నది నేను మీకు చిన్న విశ్లేషణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఆవిడ ఐదుగురిని వివాహం చేసుకుంది. చేసుకున్న తర్వాత పుట్టింటికి వెళుతుంది. ద్రుపద మహారాజు గారి కూతురుగా, పాండురాజు గారి కోడలుగా, ఐదుగురి భర్తలకి ఇల్లాలిగా ఎనలేని ఖ్యాతిని పొందింది. లోకం తెల్లబోయినా ఆవిడ ధర్మం ఆవిడిది. ఆ తరువాతి కాలంలో హస్తినాపురానికి వెళ్ళింది, ఆదిపర్వంలోనే వస్తుంది. అక్కడ ఐదు సంవత్సరములు భోగభాగ్యములు అనుభవించింది. ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని అర్ధరాజ్యం ఇస్తే ధర్మరాజు గారికి పట్టమహిషిగా ఆమె మహారాజ్ఞి అయింది. రాజసూయాగంలో కూర్చుంది. కానీ దుర్యోధనుని యొక్క అసూయ అంతా వెళ్ళిపోయి ఎక్కడ నిలబడిపోయిందో తెలుసా అండి? ద్రౌపదీదేవి మీద నిలబడిపోయింది. ఆవిడ ఒక భార్య దేనికి సంతోషిస్తుందో దానికి సంతోషించి నవ్వినా వాడు ఓర్చలేకపోయాడు. రాజసూయాగం జరుగుతోంది. ధర్మరాజు గారు రాజసూయాగం చేస్తున్నాడు, సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. దుర్యోధనుడు కింద నిలబడి ఉన్నాడు. అతను ఊహించనంత వైభవానికి పాండవులు ఎదిగిపోయారు. నువ్వు చిన్నప్పటి నుంచి మా ఆయన్ని ఆయన తమ్ముళ్ళని పాడు చేద్దామని చూశావు, నువ్వు ఎంత పాడు చేద్దామనుకున్నా ఆయన ధర్మం ఆయనకి ఎంత రక్షణ కల్పించిందో చూసావా, ఎంత గొప్పగా ఎదిగాడో చూసావా మా ఆయన అని తన భర్తల్ని పాడు చేద్దామనుకున్నవాడు కనపడ్డప్పుడు ఏ స్త్రీ అయినా నువ్వు ఎంత చేస్తే మాత్రమే ఈ స్థితిని పొందలా అని ఒక చిన్న నవ్వు నవ్వకుండా ఉంటుందా? ఓ చిన్న నవ్వు నవ్వింది. దానికి వాడి కక్ష మరింత పెంచుకున్నాడు. ఇది ఎంత స్థాయికి తీసుకెళ్ళిపోయాడంటే పాండవుల్ని ద్యూతానికని పిలిచాడు. ఆ ద్యూత క్రీడలో ఓడిపోయాడు ధర్మరాజు గారు. ఓడిపోవడం అనేటటువంటి దాన్ని కేవలం రాజ్యం ఓడిపోవడం వరకు తీసుకెళ్లి ఉండి ఉంటే ధర్మరాజు గారి తృప్తి ఎంత తృప్తో తెలుసా అంటే ఐదు ఊళ్ళు ఇస్తే చాలు ఊరుకుంటాడు. ఆయనే అన్నాడన్నమాట.
కానీ పెద్ద మలుపు మహాభారతం ఎక్కడ తిరిగిపోయిందంటే, ప్రతిజ్ఞలు లేవు. నేను దుర్యోధనుడిని చంపుతాను, దుశ్శాసనుడిని చంపుతాను, ఈ ప్రతిజ్ఞలు ఏమీ లేవు. ఎవరి భార్యలు వాళ్ళ ఇళ్లలో కూర్చుంటారు. ద్రౌపదీదేవి మీద పెట్టుకున్న కక్ష, ఆవిడ అతిలోక సౌందర్యమే దుర్యోధనుడి మనసుని పాడు చేసి పాడు చేసి ఈవిడ వీళ్ళ ఐదుగురికి భార్య అవడమా? వాడు అన్న మొదటి మాట ఏమిటంటే, వాళ్ళ నుంచి ఆవిడ్ని విడగొట్టేయగలమా, లేకపోతే దెబ్బలాటలు పెట్టగలమా? కాబట్టి ఇప్పుడు అతను ఏం చేశాడంటే ద్రౌపదీదేవిని అందులోకి లాగాడు. ఆమె ఆమెని కూడా ధర్మరాజు ఒడ్డేటట్టు చేశాడు. ఆమెని ఓడిపోగానే అతను ఎంత దూరం వెళ్ళిపోయాడంటే, నా దాసి నా గది ఊడవాలి, వెళ్ళి తీసుకురండి అన్నాడు. దుశ్శాసనుడి దగ్గరికి వస్తుంటే ఆవిడంది, అలా రాకూడదు, నన్ను ముట్టుకోవద్దని సభలో పరిగెత్తి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్లి చాటున దాక్కుంది, భీష్ముడి చాటున దాక్కుంది. అత్తగారు కదా, నూరుగురు కొడుకుల తల్లి కదా, రక్షించకపోతుందా అని గాంధారి చాటుకెళ్లి దాక్కుంది. ఒక్కరు మాట్లాడిన వాళ్ళు లేరు, వికర్ణుడు తప్ప. దుశ్శాసనుడు వచ్చి ఆమె వలువలు ఊడ్చేస్తున్నాడు. ఐదుగురు భర్తలు దివ్యాయుధ సంపన్నులు తలలు వంచు కూర్చున్నారు. ఐదుగురు ఆవిడ వలువలు ఊడుస్తుంటే, నా పెద్దలన్న వాళ్ళు నన్ను రక్షించేవాళ్ళు లేరు, నా భర్తలన్న వాళ్ళు రక్షించలేరు, నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అని ఆవిడ సభాపర్వంలో వేసిన ప్రశ్న అలాగే ఉండిపోయింది. ఆవిడ అంది, నేను ఏకవస్త్రాన్ని, రజో దోషంతో ఉన్నాను, నా వలువ ఊడ్చవద్దంది. అయినా వినకుండా సభ మధ్యలో ఈవిడ ఒకరికి భార్య కాదు, చాలా మందిని భర్తగా పొందింది. కాబట్టి ఇలాంటి దానికి బట్టలు ఊడదీస్తే తప్పేం లేదు, ఊడదీయమన్నాడు కర్ణుడు. ఆయనకి ఎప్పుడూ దుర్యోధనుడి పక్కన నిలబడి దుర్యోధనుడిని రెచ్చగొట్టడం ఆయనకి సరదా. ఇంతమందికి ఇల్లాలైన దానివి చేతకాని పాండవులకు ఇల్లాలిగా ఉండడం కన్నా నిన్ను గెలుచుకున్న దుర్యోధనుడికి ఇల్లాలివైతే నిన్ను రక్షిస్తాడన్నాడు. తొడ చూపించి పది మంది ఆడవాళ్లున్న చోట అసలు తొడ కొట్టకూడదు అన్న ధర్మాన్ని కూడా విస్మరించి దుర్యోధనుడు తొడ మీద కొట్టి చూపించాడు, వచ్చి నా తొడ మీద కూర్చోమని బావగారు. అప్పుడు కూడా పాండవులు తలెత్తలేదు. ఈ కష్టాల్ని ఒక సామాన్యమైన వనిత తట్టుకుంటుందని మీరు ఎలా అనుకుంటున్నారు? ఒక సామాన్య స్త్రీ తట్టుకుంటుందా? ఒక సామాన్య స్త్రీ కథని మలుపు తిప్పగలదా? అది ద్రౌపదీదేవికే సాధ్యం, అనితర సాధ్యమైన విషయం. ఆవిడ స్వర్గలక్ష్మి, ఆవిడ అయోనిజ కాబట్టి తట్టుకుంది ఆవిడ. పనికి మాలిన వాళ్ళు వీళ్ళు కారు, నేను పిలవవలసిన వాడు వేరొకడున్నాడు. ఆవిడ బంధుత్వం ధర్మరాజు గారికి బావగారు కాబట్టి బంధుత్వం చేత అన్నగారు కృష్ణుడు. అన్నగారని కృష్ణుడితో సంభావన మొదలుపెట్టి, సంబోధన మొదలుపెట్టి కృష్ణుడి యందున్న ఈశ్వరతత్వాన్ని గుర్తెరిగి ఆయనకి మహాభక్తురాలైంది. ఆ కృష్ణుణ్ణి ప్రార్థన చేసింది. ఆయన అనేకమైనటువంటి వస్త్రములను ఇచ్చాడు. ఇంకా అవి లుప్తం అవ్వడం లేదు, ఇక తగ్గడం అన్నది లేదు. అన్ని వస్త్రములను ఆయన ఇచ్చేశాడు. అక్షయ వస్త్ర ప్రదానం చేశాడు. దుశ్శాసనుడు వలువ లోడ్చలేక పడిపోయాడు. ఆవిడ్ని జుట్టు పట్టి సభలోకి ఈడ్చి తెచ్చాడు. ద్రౌపదీదేవి జోలికి వెళ్లారు కాబట్టి భీముడు ప్రతిజ్ఞ చేశాడు. ఏ దుర్యోధనుడు తొడకొట్టి చూపించాడో ఆ తొడలు విరిచేస్తాను కురుక్షేత్రంలో అన్నాడు. ఏ ద్రౌపదీదేవి జుట్టు పట్టి ఈడ్చాడో ఆ దుశ్శాసనుడి గుండెలు బద్దలగొట్టి నిత్తురు తెచ్చి ద్రౌపదీదేవి కురులకు రాసే వరకు ఆమె జడ వేసుకోదు. ఇప్పుడు ప్రతిజ్ఞలు ఎందుకు వచ్చాయి దుర్యోధన దుశ్శాసనుల్ని చంపుతానని? ద్రౌపదీదేవి జోలికి వెళ్ళకపోతే వస్తాయా? ఇవి రాకపోతే భీముడి గదకి విలువుందా? అర్జునుడి గాండీవానికి ఏమైనా విలువుందా? ఆవిడ్ని ధృతరాష్ట్ర మహారాజు అడిగాడు సభాపర్వంలో, నీకు రెండు నీకు వరాలు ఇస్తున్నాను, ఏం కావాలన్నాడు. ఆవిడ ముందు ఏ జరిగిందంటే, ధర్మరాజుని దాస్య విముక్తుణ్ణి చెయ్యండి కొడుకుతో సహా అంటే ధర్మరాజు గారి కొడుకుతో సహా విడిపించాడు ధృతరాష్ట్రుడు. ఇంకొక వరం ఇస్తానమ్మా, ఏం కావాలన్నాడు. ఎక్కడ శపిస్తుందో అని భయపడి మిగిలిన నలుగురిని ఆయుధాలతో విడిపించండి అంది. ఇంకొక వరం కూడా కోరుకో అన్నాడు. ఆవిడ వెంటనే ధర్మం పాటించి క్షత్రియ వనత రెండు వరాలే కోరాలి, నాకు అక్కర్లేదు మూడోది. భర్తలని మళ్ళీ విడిపించిన ఖ్యాతి ద్రౌపదీదేవిది. మళ్లీ జీవితం ఆడాడు ధర్మరాజు గారు. అరణ్యవాసం, అజ్ఞాతవాసం. మళ్లీ అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఆవిడ అందమే ఆవిడికి శాపం. లోకంలో పురుష ప్రకృతి ఎలా ఉంటుందో చూపించింది. అన్నగారు సైంధవుడు వరసకి ఆవిడ్ని చూసి మోహించి ఆవిడ్ని బలవంతంగా ఎత్తుకుపోతుంటే పాండవులు వెళ్ళి ఈడ్చి తెచ్చారు. మహాధర్మమూర్తి కనుక దుస్సల భర్త, అయ్యో వాణ్ణి చంపడమా, ఆడబడుతూ పసుపు కుంకాలు తీసేయడమా నా భర్తలని విడిచిపెట్టమంది. వాడు శివుడి గురించి తపస్సు చేసి అభిమన్యుడిని చంపేశాడు. విరాట పర్వం వచ్చింది. కీచకుడు ఆవిడ వెంటపడ్డాడు. ఆవిడ మహాధీరవనిత, ఆవిడ కాబట్టి తట్టుకుందండి, ఆవిడ కాబట్టి వెళ్ళగలిగింది. ఆవిడ లేనినాడు భారతం ఎక్కడుంది? ఆవిడ లేనినాడు ప్రతిజ్ఞలు ఎక్కడున్నాయి? ఆవిడ లేనినాడు యుద్ధం ఎలా జరుగుతుంది? ఆవిడ వలన యుద్ధం జరగకపోతే రాక్షస సంహారం ఎలా జరుగుతుంది? ఇన్ని మలుపులు తిప్పగలిగినటువంటి తేజోమూర్తిగా అక్కడ నిలబడగలిగిన శక్తి ఎవరికి ఉంటుంది? అనన్య సామాన్యమైన శక్తి అయోనిజ అయినటువంటి ద్రౌపదీదేవికి తప్ప అన్యులకు సాధ్యమే. కాబట్టి ఆవిడ కీచకుడిని ఎదుర్కొంది, భీమసేనుణ్ణి పంపించింది. ముద్ద చేసి అక్కడ పారేస్తే శవాన్ని కాగడాలో చూపిస్తే నిర్భయంగా చూసింది. ఉపకీచకులు కట్టి తీసుకెడుతుంటే భీముడికి వినపడేటట్టు ఏడ్చింది.
అంతమంది ఉపకీచకుల్ని చంపే చంపేశాడు భీమసేనుడు. విరాట పర్వంలో ఆవిడ కుడి పక్కకి కొప్పేసుకుని సైరంధ్రిగా బతికింది. అయినా సరే కనపడ్డవాడల్లా అబ్బా ఏమందామన్నవాడే. ఇన్ని మాటలు పడి భర్తల కోసం అంతగా నిలబడింది. ఇన్ని కష్టాలు పడినా కూడా, ఇన్ని ఇబ్బందులు పడినా కూడా, పుట్టుకతో ఆగర్భ శ్రీమంతురాలైనా కూడా, భర్తలు భిక్షాటన చేసి తెచ్చిన అన్నం తినవలసి వచ్చినా ఆవిడ ఎన్నడూ మనసులో ఖేదపడలేదు. అంత ధర్మంతో అనువర్తించింది. ఇవన్నీ ఏ కాంత వలన నడుస్తాయి? ఏ సామాన్యమైన స్త్రీ మహాభారతాన్ని నడిపించగలదు? ఏ సామాన్యమైన స్త్రీ ఈ పాపాలన్నీ పోయేటట్టు, పాపులు తొలగిపోయేటట్టు చెయ్యగలదు? ఆమె కాబట్టి నడిచింది కథ. ఇంత గొప్ప ద్రౌపదీదేవి ఇన్ని కష్టాలు పడ్డా, అన్ని మాటలు ధర్మరాజు ద్యూతమాడినా, అరణ్యవాసం చేయవలసి వచ్చినా, అజ్ఞాతవాసం చేయవలసి వచ్చినా ఆవిడ కాబట్టి ధర్మరాజు గారి గురించి అంత గొప్పగా చెప్పుకుంది. విరాట పర్వంలో ధర్మరాజు గురించి చెప్తూ, ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు, ఎవ్వని చారిత్రమెల్లలోకములకు వజ్రయై వినయంబు ననరగరపు, ఎవ్వని గుణలత లెడువారాసుల కడపటి కొండపై కలయబ్రాకు, ఎవ్వని కడగంట నివ్వటిల్లెడి చూట్కి మానిత సంపద లినుచుండు, అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర వైరి వీర విఘటిత పదశోభితుడైన ధర్మజుండు కేవలమర్చుడే ధర్మసుతుడు అంటుంది ఆవిడ. కోటీర మణివీష్టితాంఘితలుడు కేవలమర్చుడే ధర్మసుతుడు. ఆ ధర్మరాజు అంటే ఎటువంటి వాడో తెలుసా? అది ఆవిడ పతిభక్తి. ఎవ్వని వాకిట నిభన నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు అంది ఆవిడ. ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చుంటే ఎదురుగుండా మదగజములు నిలబడితే ఆ మదగజముల నుండి స్రవించేటటువంటి ఆ మద జలములు వాటి వలన నేలంతా బురదైపోతే, ఆ మద జలం నిలబడిపోతే అది దేని వలన ఇంకిందోట తెలుసా? ధర్మరాజు గారి దర్శనం కోసం తోసుకుంటూ వస్తున్నటువంటి కొన్ని వేల మంది రాజులు పెట్టుకున్న ఆభరణముల ఒరిపిడికి వాళ్ళు పెట్టుకున్న ఆభరణములలో ఉండేటటువంటి రత్నముల యొక్క గుండ రాలి కింద పడితే దాని వలన ఆ మదగజముల యొక్క మదజలములు ఇంకే. అంత గొప్పవాడయా ధర్మరాజు అంటే ఏమిటనుకుంటున్నావు భీమసేన? కాబట్టి ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రాజినడగు, ఎవ్వని కని కడగంట ఇవ్వటిల్లెడి చూట్కి మనిత సంపద లినుచుండు. ఏ ధర్మరాజు గారు ఇలా చూస్తే ఐశ్వర్యం కలుగుతుందో అంతటి మహానుభావుడైన. ఎవ్వని చారిత్ర మెల్లలోకంబులకు వజ్రయై వినయంబు ఒనరగరపు. ఏ ధర్మరాజు గారిని అన్ని లోకాలు గురువుగా తీసుకుని వినయం నేర్చుకుంటాయో అటువంటి మహితాత్ముడు. ఎవ్వని గుణలత లిడువారాసుల కడపటి కొండపై కలయబాకు. ఏడు ద్వీపములను దాటి మహానుభావుడి యొక్క గుణములని తీగలు మేరుపర్వత శిఖరాల్ని చుట్టుకున్నాయి. అటువంటి వాడయా ఆయన.
ఆయన పాదములు ఎప్పుడూ కూడా వైరి వీర కోటీర మణివేష్టి సాంఘితలుడు. వైరిరాజులు, శత్రురాజులు, ఇతర రాజులు అందరూ వచ్చి ధర్మరాజుకు లొంగిపోయి వంగి నమస్కరిస్తుంటే వాళ్ళ కిరీటములలో పొదగబడినటువంటి వజ్రముల యొక్క కాంతి చేత నీరాజనములు ఇవ్వబడి ప్రకాశిస్తుంటాయి అటువంటి పాదములు. అతను కేవలమర్త్యుడా, సామాన్యమైన మనుష్యుడా ధర్మరాజంటే? అంత గొప్పవాడంది. ఎన్ని మాటలు ధర్మరాజు గారితో వాదన చేసింది. ధర్మరాజు గారిని యుద్ధం వైపుకు తిప్పే ప్రయత్నం చేసింది ద్రౌపదీదేవి. ఆఖరికి చిట్ట చివర రాజ్యం సూది మోపినంత కూడా ఇవ్వను అని దుర్యోధనుడు ప్రకటిస్తే, పాండవుల్ని మట్టు పెట్టడానికి ప్రయత్నిస్తుంటే కృష్ణుడు రాయబారానికి బయలుదేరుతూ ధర్మరాజు గారిని ఏం చెప్పమంటావు బావా అని అడిగితే, ఐదు ఉళ్ళిచ్చినా చాలని చెప్పు బావా అని ధర్మరాజు గారంటే, ఆఖరణ ద్రౌపదీదేవిని అడిగాడు కృష్ణుడు, ఏమమ్మా నీ నీ మాట ఏమిటన్నాడు. ఆవిడ సర్రున లేచి తన జుత్తు ఇలా తీసి ఆయన ముందు చూపించండి. ఆనాడు దుశ్శాసనుడు జుత్తు పట్టి ఈడ్చాడు అన్నా నన్ను, ఏమి నీ చెల్లెలు సుభద్రను అలా ఈడిస్తే ఇలాగే మాట్లాడేవాడివా? ఐదు ఊళ్ళు అడుగుతానని వెళ్ళేవాడివా రాయబారానికి? నేను నీ చెల్లెల్ని కానా? భీముడి ప్రతిజ్ఞ నిరర్థకమా? దుశ్శాసనుణ్ణి చంపలేడా? అర్జునుడి గాండీవం దేని కొరకు తీసుకెళ్లి అవతల పారేయడానికా? ఆ గాండీవంతో యుద్ధం చేసి చంపలేడా? దుష్టులు నశించిపోవద్దా? చేత కాక ఐదు ఊళ్ళు అడుగుతావా ధర్మరాజు అడిగాడని? నా కొప్పు నేను ఎప్పుడు వేసుకోను, దుశ్శాసనుడి గుండెలు బద్దలైతే తప్ప, నెత్తురుతో తడిస్తే తప్ప నా కొప్పు వేసుకోవడానికి వీల్లేదు. కాబట్టి అన్నా నా కొప్పు జ్ఞాపకం పెట్టుకుని నువ్వు మాట్లాడండి. వెంటనే కృష్ణుడు ఏమన్నాడో తెలుసా అండి? ఈ దిక్ భూమండలం కదిలిపోయినా సరే, నక్షత్రములు రాలిపోయినా సరే, సప్త సముద్రములు కదిలిపోయినా సరే నీ ప్రతిజ్ఞ నెరవేరుతుంది ద్రౌపది. నీవు కురు నీ కురులు ముడుచుకుంటావు, నువ్వు కొప్పు వేసుకుంటావు, అమ్మా బెంగ పెట్టుకోకన్నాడు. అందుకే ద్రౌపది మాట్లాడిన మాటలే ఆయనకి అని నొత్తురు చత్తురు రాజరాజా అని అన్ని మాటలు చెప్పాడు. కురుక్షేత్ర యుద్ధం వచ్చింది, శత్రువులందరూ మడిసిపోయారు, అంత సంతోషించింది. మళ్లీ పాండవ పట్టమహిషి అయింది. ద్రౌపదీదేవి జీవితంలో అత్యంత విచారకరమైన రోజు. ఆమె వలన పుట్టినటువంటి పిల్లలు సింహాసనం మీద కూర్చోవాలి, ధర్మరాజుకు కలిగినటువంటి కొడుకు. రాత్రికి రాత్రి మహాతల్లికి అండగా నిలబడిన వాడు కష్టాల్లో ఇద్దరే, ఒకరు కృష్ణుడు, ఒకడు దృష్టద్యుమ్నుడు. తోడ పుట్టినవాడు మహానుభావుడు అన్నగారు, ఇంకొకడు అన్నగారి వరస అయినటువంటి పరమేశ్వరుడు. ఇద్దరు తన భర్తల్ని జాగ్రత్తగా కృష్ణ పరమాత్మ తప్పిస్తే రాత్రికి రాత్రి గురుపుత్రుడైనటువంటి అశ్వత్థామ యుక్తాయుక్త విచక్షణ మరిచిపోయి ఉన్మాదం పట్టిన వాడై శిబిరంలోకి వచ్చి నిద్రపోతున్న తన అన్నగారిని చంపేశాడు. తన ఐదుగురు పిల్లల కంఠాలు కోసేశాడు, కోసి చంపేశాడు. తెల్లవారి లేచేటప్పటికి నెత్తుటి మడుగు, తన ఐదుగురు కొడుకులు చచ్చిపోయారు. ఇంకా వెళ్ళి సింహాసనం మీద కూర్చున్నదే లేదు, కొడుకులే లేని తల్లిగా మిగిలిపోయింది.
ఆవిడకొచ్చింది బాధ నిజంగా ఆ రోజున. అప్పుడు కూడా గురుపుత్రుడు అన్నాడు ధర్మరాజు గారు మహాభారతంలో. అంటే ఆవిడ అశ్వత్థామని నిగ్రహించగలిగిన వాడు అర్జునుడని తెలుసు. అయినా అర్జునుడికి గురువైన ద్రోణాచార్యుడంటే ప్రీతి. గురుపుత్రుడు గురువుతో సమానం కనుక అశ్వత్థామని పట్టి తెస్తాడో తేడోనని భీముడి చెయ్యి పట్టుకుని నలిపి రెచ్చగొట్టింది. నా కొడుకులు చంపిన వాడి శవాన్ని తీసుకొచ్చి నా ముందు పారేస్తే తప్ప నాకు శాంతి లేదు భీమా. ఆనాడు కీచకుణ్ణి చంపినా హిడింబాసురుణ్ణి చంపినా నువ్వే, నువ్వెళ్ళి తీసుకురా అంది. కొడుకులే చచ్చిపోయినా అర్జునుడు వెళ్ళి ఆ ఆ అశ్వత్థామని తీసుకొచ్చి ఎదురుగుండా నిలబడితే ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనింలేరు కించి ద్రోహంబును నీకు చేయురు బలోత్సేకంబునం చీకటిన్ భద్రాకారుల చిన్నిపాపల రణ ప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకటా నీ చేతులు ఇట్లాడెను అంది. నిద్రపోతున్నారా పిల్లలరా, యుద్ధానికి రాలేదురా, యుద్ధభూమిలో లేరురా, అలాంటి ఐదుగురి పిల్లల్ని పట్టుకుని చంపేస్తావా అని చంపేస్తానన్నాడు భీముడు ఆ అశ్వత్థామని. ఆవిడంది, అక్కట పుత్రశోక జనితాకుల భార విషణ్ణ చిత్తమై పొక్కుచునున్న భంగినను బోర కిరీటి నిబద్ధు చేతి నేడిక్కడ కిచ్చి తెచ్చట సహింపనిదై భవదీయ మాత నేడెక్కడ ఎట్టి శోకమున ఏ క్రియ ఏడ్చుచు పొక్కుచున్నదో. కొడుకులు పోయి నేనెలా ఏడుస్తున్నానో అలా అశ్వత్థామ చచ్చిపోతాడేమోనని ద్రోణపత్ని మీ గురుపత్ని ఏడుస్తోందయా, విడిచిపుచ్చేయండి. పోతనగారి చేతిలో కరుణామూర్తి. చిట్ట చివర స్వర్గారోహణ పర్వంలో ముత్తైదువతనాన్ని కోరుకున్నందుకు గాను ఏదో మిష ఉండాలి కాబట్టి అర్జున పక్షపాతం అన్న పేరుతో ముందు పడిపోయినటువంటి ధర్మమూర్తి. ఇన్ని ఉత్థాన పతనాలు ఆవిడ జీవితంలో, ఇన్నిటిని తట్టుకుని ఒక ఆడదాని కారణం చేత శపథములు జరిగితే తప్ప కురుకుల నాశనం జరగదు, వాళ్ళు నశించరు. వాళ్ళు నశించాలంటే ద్రౌపదీదేవి కారణంగా ప్రతిజ్ఞలు జరగాలి. అటువంటి స్థాయిలో నిలబడగలిగిన ఏకైక వ్యక్తి ద్రౌపదీదేవి. నేను కేవలం సింహావలోకనం చేశాను తప్ప నిజానికి ద్రౌపదీదేవి గురించి పూర్తిగా మాట్లాడలేదు. అంతటి దివ్యమైన తేజస్సు కలిగిన తల్లి, సాక్షాత్తు స్వర్గలక్ష్మి. ఆమె శాంతి కావలసిన వాళ్ళకి శాంతినివ్వగలదు. ఆమె వంక చూడకూడని చూపు చూసిన వాళ్ళని మాంసపు ముద్ద చేయించగలదు. అది ఏ రకంగా చూసినా ఆవిడ అంగీకరించదు. కాబట్టే అటువంటి తల్లికి, అటువంటి స్వర్గలక్ష్మి స్వరూపిణి అయినటువంటి ఆ ద్రౌపదీదేవి, ఆ తల్లి కళ్యాణం జరిగి సంతోషంగా ఉన్నటువంటి ఆదిపర్వంలోని ఈ ఘట్టం దగ్గర పరిసమాప్తం చేస్తూ, అబ్బో దగ్గర దగ్గరగా పావు తక్కువ తొమ్మిది వరకు మాట్లాడాను, అయినా మీ అందరూ శ్రద్ధాళువులై విన్నందుకు మీకు అభినందనలను ఆవిష్కరిస్తూ ఒక్క మాట మనవి చేస్తాను. స్వస్తి.